జై హింద్. నిమ్మల రామానాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ భారీ నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారు, ఒక చిన్న సవాల్ సేకరించగలరని, మీరు నిజమైన తెలుగు తల్లి ముద్దు బిడ్డ అయితే ఒక చిన్న సవాల్ సేకరిస్తారా? సంవత్సరానికి 365 రోజులుంటాయి, రోజుకి 24 గంటలుంటాయి. నేను నిన్ను అడిగేది ఒక అరగంట సమయం కేటాయించగలవా? నాతో రాగలవా? ఒక మంచి సమస్య చూపిస్తాను, నాతో రాగలవా? నీ ప్రావీణ్యాన్ని, నీ ప్రాతివృత్యాన్ని నిరూపించుకోగలవా? ఒక్క అరగంట కేటాయించగలవా? ఎన్నోసార్లు వచ్చిన సచివాలయం నీకోసం ఎదురు చూస్తుంది అయ్యమ్మా. నీ రాక కోసం మా ప్రాంతం ఎదురు చూస్తుంది నిమ్మల రామానాయుడు గారు. ఎన్ని అబద్ధాలు చెప్పి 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 నీ చుట్టూ ఉండే క్వార్టర్కి తిరగలాగా చచ్చిపోయినవయ్యా. మా చెరువులకి నీళ్లు కావాలా? మాకు సోమశిల నీళ్లు కావాలా? మా కలిగిరి మండలం, మా కొండాపురం మండలం నీ రాక కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తుంది నిమ్మల రామానాయుడు గారు. ఎప్పుడు వస్తారో ఒక్కసారి రండి అయ్యా. సోమశిల ఉత్తరపు కాలువలో అంతర్భాగమైన Kavuturu branch canal 1R 2R ఎప్పుడు కంప్లీట్ చేస్తావయ్యా? 18,000 కోట్ల ఇరిగేషన్ బడ్జెట్, మరి మా పనులు చేయటానికి మీ దగ్గర డబ్బులు లేవా? ఒక్కసారి వచ్చి చూసిపో, నువ్వు పని కూడా చేయొద్దు, ఒక అరగంట కేటాయించవయ్యా. నీకు దండం పెడతాను చేతులు పెట్టి. ఎక్కడున్నావయ్యా నిమ్మల రామానాయుడు గారు? ఎందుకు పెద్ద పెద్ద పొడుగు పొడుగు మాటలు? ఒక అరగంటరా మా ఉదయగిరి నియోజకవర్గంలో కలిగిరి మండలం, కొండాపురం మండలం చూద్దాంరా, మా కావుటూరు బ్రాంచ్ కెనాల్ దుస్థితి చూద్దురా. మీలాంటి ఇరిగేషన్ మంత్రులు ఉంటేనేంది, ఊడితేనేంది. జై హింద్ మిత్రులారా.